దొంతికి మంత్రి పదవి రావాలి. కొమ్మాలలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మోకాళ్ల మొక్కులు, దొంతి మాధవరెడ్డి పేరిట అర్చనలు. దుగ్గొండి ఘంటారావం. ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి మంత్రి పదవి రావాలని కోరుతూ శ్రీ కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి వారి గుడిమెట్లపై నుండి గర్భగుడి వరకు కాంగ్రెస్ యూత్ నాయకులం కలిసి మోకాళ్లపై నడుచుకుంటూ వెళ్లడం జరిగిందని Narsampet block Congress youth working president Dyagam Shivaji అన్నారు. శనివారం ఒక ప్రకటనలో ఆయన మాట్లాడుతూ కోరిన కోరికలను తీర్చే శ్రీ కొమ్మాల లక్ష్మీ నరసింహస్వామి అని, అందుకే స్వామికి చెందిన 77 గుడిమెట్లపై నుండి భక్తి పారవశ్యంతో మోకాళ్లతో నడుచుకుంటూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణంతో దొంతి మాధవరెడ్డి నినాదాలతో గర్భగుడి వద్దకు వెళ్లి దొంతికి మంత్రి పదవి వచ్చేలా అర్చన పూజలను చేయించడం జరిగిందని డ్యాగం శివాజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కొత్తకొండ రవివర్మ, నర్సంపేట సాంస్కృతిక అధ్యక్షుడు గుండెకారి సునీల్, ఆయా గ్రామాల యూత్ అధ్యక్షులు ఇజ్జగిరి నరేష్, ఆడెపు అనిల్, మండల యూత్ నాయకులు బండారి ప్రకాష్, కూరతోట సురేష్, మునికుంట్ల నాగరాజు, భూక్య గోపి, దండు రాజేందర్, మ్యాక అశోక్, గంగారపు శ్రీకాంత్, కొమాకుల రఘుపతి, బూర్గుల రాజబాబు, ఇజ్జగిరి యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.